నోటి మాటలు చెప్పుకోకుండా నేను బాడీ మీద తీసుకొచ్చాను మీ ముందుకి. ఈ హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తాను. మిత్రులందరికీ నమస్కారం. నియోజకవర్గ ప్రజలందరికీ ముఖ్య విజ్ఞప్తి. నా పేరు మహమ్మద్ రఫీ పోతుగంటి. నేను జై భారత్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిని ఈ ఊరికి. మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నేను ఖచ్చితంగా నెరవేర్చే హామీలని 100 రూపాయల స్టాంప్ మీద ప్రింట్ చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. ఇందులో 5 ప్రధాన అంశాలు ఉన్నాయి, ఒక్కొక్కటి వివరిస్తాను. వైద్యం. ప్రభుత్వ ఆసుపత్రిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్ది అత్యాధునిక వైద్య సదుపాయాలని ప్రజలకు అందేలా నేను ఖచ్చితంగా చేస్తాను. ప్రజల ఆరోగ్యానికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ ప్రొద్దుటూరు చరిత్రలో నిలిచిపోయే విధంగా వైద్య సేవల్ని ప్రజలకు అందేలా చేస్తాను. రెండో పాయింట్, మంచినీరు, రోడ్లు, మనకు డ్రైనేజ్ వ్యవస్థ అనేది ప్రొద్దుటూరులో లేదు. నేను ఎమ్మెల్యేనే గెలిపిస్తే ఖచ్చితంగా 5 సంవత్సరాల డ్రైనేజ్ వ్యవస్థను ప్రొద్దుటూరు తీసుకొచ్చి చూపిస్తాను. ప్రతి పల్లెను అభివృద్ధి చేస్తాను. ప్రతి పల్లెను స్మార్ట్ విలేజ్లో తీర్చిదిద్దుతాను. మీ గ్రామానికి సంబంధించి ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయంటే మీరు ప్రొద్దుటూరులో ఉన్న ఎల్ఐసి ఆఫీస్ ఎదురుగా పార్టీ ఆఫీస్ ఉంది. పార్టీ ఆఫీస్లో వచ్చి ఒక అర్జీ పెడితే చాలు, మీ సమస్యను ఖచ్చితంగా పల్లెల్లో ఉన్నటువంటి సమస్యల్ని క్లియర్ చేస్తాను. ఒక నిజాయితీ గల వ్యక్తి ఎమ్మెల్యే అయితే ఎంత అభివృద్ధి చేయగలుగుతాడో అంత నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. మూడో పాయింట్, ప్రమాదంలో ఏ వ్యక్తి మరణించినా సరే ఆ కుటుంబానికి అదే రోజు 1,00,000 రూపాయల ఆర్థిక సాయం ఖచ్చితంగా అందిస్తాను నియోజకవర్గం మొత్తం మీద. నాలుగో పాయింట్, ఇది చాలా ముఖ్యమైన పాయింట్, ప్రొద్దుటూరు ఖజానా. ప్రతి దానికి మనం ప్రభుత్వం మీద ఆధారపడి డబ్బులు తీసుకొచ్చుకొని ఖర్చు పెట్టాలంటే అయ్యే పని కాదు. అందుకోసమని గెలిచిన 100 రోజుల లోపల ప్రభుత్వం నుంచి 2024 ఏ ప్రభుత్వం ఏర్పడుతుందో ప్రభుత్వం నుంచి 500 కోట్ల రూపాయల నిధుల్ని గ్రాంట్గా తీసుకొస్తాను. తెచ్చి సౌత్ ఇండియాలోనే అతి పెద్ద వాటర్ పార్క్, అంటే మనకు వండర్లా, గ్రాండ్ వరల్డ్ ఉన్నాయి కదా, ఈ తరహాలో ఒక పెద్ద వాటర్ పార్క్ నిర్మిస్తాను. దీని నిర్మాణం 2-3 సంవత్సరాలు ఖచ్చితంగా పూర్తి చేస్తాను. ఒకసారి ఇది నిర్మాణం పూర్తయిన తర్వాత నెలకు మనకు కోట్ల ఆదాయం వస్తుంది, రెవెన్యూని జనరేట్ అవుతుంది. ఈ వచ్చిన డబ్బుని ప్రజలకు వడ్డీ లేని రుణంగా పంచుతూ ఉంటాను. దాన్ని ఈఎంఐ రూపంలో వడ్డీ లేని విధంగా మళ్ళీ కలెక్షన్ చేస్తాను. దాన్ని ఖజానాలో జమ చేయబడుతుంది. ఈ విధంగా నిరంతరాయంగా డబ్బులు వస్తూ ఉంటాయి, ప్రజలకు ఇవ్వబడుతూ ఉంటుంది, మళ్ళీ ఈఎంఐ విధంగా కలెక్ట్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరేలా ప్రొద్దుటూరికి శాశ్వత నిధులా ఇది ఉంటుంది. సిరిపురిని సంపదపురిగా మార్చేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన ఇది. ఐదో పాయింట్, అవినీతి లేని పాలన. ప్రజలకు ఎక్కడ ఏ కష్టం వచ్చినా కూడా ప్రజలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఏ వ్యక్తి అయినా కావచ్చు, ప్రతి ఒక్క ఓటర్కి చెప్తున్నాను, మీకు ఏ సమస్య వచ్చినా సరే ఒక్కసారి మీరు వచ్చిన కంప్లైంట్ పెట్టుకున్నారంటే పార్టీ ఆఫీస్లో నేను ఖచ్చితంగా మీ సమస్యను క్లియర్ చేస్తాను. ప్రియమైన నియోజకవర్గ ప్రజలారా, నేను ఎమ్మెల్యేనైతే మీ కుటుంబాన్ని ఒక వ్యక్తి ఎమ్మెల్యే అయినట్లే అంత ఆహ్లాదకరంగా మీ జీవితం మారేలా నేను చూసుకుంటాను. సెలవు.